ఎవరినైనా వెతుక్కోవాలి, లేకపోతే ఏం చేయాలి? పక్కనే రోడ్డు దగ్గర లేకపోతే గట్టు దగ్గర ఆగాలి. లేదు ఏం కాదు, మునిగితే మునిగితే మనం వెళ్దాం కదా, దేవుడికి మహిమ కలుగు అనుకున్నప్పుడు వెళ్ళొచ్చు. ఏమైందంటే 5వ వచనం చూద్దాం. హల్లెలూయా. ఆయన ఇంకను 1000 మురలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతైనను దాటలేనంత నది కనబడ్డది. దేవుడికి మహిమ కలుగును గాక. దాటలేకపోతే ఏం చేయాలి? మన ఆశ అవతలికి పోవాలని. మరి ఏం చేయాలి? దాటలేనంత నీళ్ళు వచ్చేసినాయి, నది అయిపోయింది, మన మీదికి పారుతున్నాయి. అప్పుడు ఏం చేయాలి మనము? దేవుడికి మహిమ కలుగును గాక. ఈదాలి కదా, ఈదాలి. దేవునికి స్తోత్రం. ఈత వస్తే ఈదుతారు, ఈత రానోళ్ళు ఏం చేస్తారు? అయినా ఈదాలి, తప్పదు. ఇప్పుడు దేవునికి మహిమ కలుగును. ఎవరి సపోర్టింగ్ అన్న తీసుకొని అయినా మనము ఈదాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనకి ఇక్కడికి మళ్ళీ వద్దాం మనం. యోహాను సువార్త కాదు, సారీ, మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 27వ వచనం దగ్గరికి వెళ్దాం. మళ్ళీ ఇక్కడికి వద్దాం. 27. అయితే చెప్పండి, అందరు చెప్పండి. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది కనుక ఎవడును మీకు బోధింప అక్కర లేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటిని గూర్చి మీకు బోధించుచున్న ప్రకారముగాను, ఆయన మీకు బోధించిన ప్రకారముగాను ఆయనలో మీరు నిలుచుచున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఇచ్చిందంట ఈ అభిషేకం మనకి? ఎప్పుడైతే ఆయన ప్రేమలో నీట మునిగి బాప్తిజం తీసుకున్నామో ఆ రోజే దేవుడు మనకి అలౌట్ చేసేసిండంట. ఏమని? వీరు అభిషక్తులు, వీళ్ళని ఒకవేళ ఎవరన్నా ముడితే ఏమవుతుందట? దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరు ముట్టడానికి అలౌడ్ రాయలేడు. మనం ఎప్పుడైతే ఆయన ప్రేమలో నీట మునిగి బాప్తిజం తీసుకొని బయటికి వచ్చినామో ఆయన ఒకటి రాసేసిండంట. ఏంటి అంటే, వీళ్ళు నా సొత్తు, వీళ్ళని ఎవరు ముట్టుకోవడానికి వీలు లేదు. మళ్ళీ 47 ఇక్కడికి వచ్చేద్దాం. యెహెజ్కేలు 47 దగ్గరకు వచ్చేద్దాం. హల్లెలూయా. 5వ వచనం చూద్దాం. అప్పుడు ఆయన 5వ వచనం, ఆయన ఇంకను 1000 మురలు కొలువగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను, దాట వీలు లేకుండా ఈదాల్సినంత నీరు గల నది ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఆయన నాతో ఇట్లనే, నరపుత్రుడా నీవు చూచితివి కదా అని చెప్పినను మరలా నది ఈదరికి తోడు వచ్చెను. నేను తిరిగి రాగా నది తీరమున ఇరుపక్కల చెట్లు విస్తారంగా కనబడ్డాయట. దేవుడికి మహిమ కలుగును గాక.
దేవుని ఒక అభిషేకము మనలో పనిచేయడానికి చీలమండలం లోతు చేయదు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పోనీ మోకాళ్ళ లోతు వచ్చిందా అంటే వచ్చేస్తుంది. ఎందుకంటే మనం చాలే నాకు ఇంత ఉంది ఇది చాలు అనుకుంటాం. మరి మొల లోతు దేవుడికి మహిమ కలుగును గాక. ఇంకొంచెం దేవా ఇప్పుడు ఒక 4 స్టెప్పులు ఉన్నాయి ఆడ. చీలమండలం ఉంది, మోకాళ్ళ లోతుంది, మొల లోతుంది, మనం ఈదగలిగినంత ఉంది. ఏది అడుగుతాము? దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి కెపాసిటీ వాళ్ళది, ఫోర్స్ లేదు. ఎవరు ఏది అడగాలి, నేను మొత్తం ఇదేదే తీసుకుంటా అనేది లేదు. ఎవరిష్టం వాళ్ళే. కానీ ఏది అడుగుతారు? ఒకవేళ మీకు దేవుడు ఛాన్స్ ఇచ్చిండు, చాయిస్ అడుగుతుండు, చెప్పండి బిడ్డ మీకు ఏం కావాలి, ఎంత దాకంటే ఏ ఊరుకో నాకేం పని వస్తుంది సువార్త, నాకు చీలమండలం చాలు, నేను నా ఇల్లు చూసుకొని గొల్లం వేసేస్తాను కదా. దేవునికి మహిమ కలుగును. లేదు జరంత నాకు ఆశ ఉంది, దవాఖాన్లలో పోయి చెప్పొస్తా, లేకపోతే బస్ స్టాండ్లలో ఎవరన్నా బాధతో ఉంటే వాళ్ళకి చెప్తా, ఎవరి చేతిలోనన్నా రిపోర్ట్లు ఉంటే ఫస్ట్ అది చూసుకోవాలి మనం. దేవుని బిడ్డలకు దేవుడిచ్చే గొప్ప అవకాశం ఏం తెలుసా? అన్యుల దగ్గర ఉండే రిపోర్ట్లే మన సాక్ష్యాలు. దేవుడికి మహిమ కలుగును గాక. అన్యుల దగ్గర ఉండే రిపోర్ట్లే మన పంట. ఆ రిపోర్ట్లను చూసుకొని వాళ్ళ